బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నేడు టీటీడీ పాలక మండలి సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమావేశంలో వైకుంఠ ద్వార దర్శనాల వివాదంపై చర్చించే అవకాశం ఉంది. ఇప్పటి వరకు 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం కల్పించిన టీటీడీ ఇక దర్శనానికి 2 రోజులకు కుదించే అవకాశం ఉన్నట్లు సమాచారం. నేడు టీటీడీ పాలక మండలి సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమావేశంలో వైకుంఠ ద్వార దర్శనాల వివాదంపై చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం కల్పించిన టీటీడీ ఇక దర్శనానికి 2 రోజులకు కుదించే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి వెంకటరమణ లైవ్ ద్వారా అందిస్తారు. వెంకటరమణ,
పాలక మండలి సమావేశం కాసేపటి క్రితం తిరుమల అన్నమయ్య భవనంలో ప్రారంభమైంది. టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు అధ్యక్షతన కూడా ఈ పాలక మండలి సమావేశం కాసేపటి క్రితమే ప్రారంభమైంది. అంటే 10 గంటలకు షెడ్యూల్ ఇచ్చారు. ఈ 10 గంటల నుంచి కూడా పాలక మండలి సమావేశం జరగనుంది. దాదాపు 80 అజెండాలకు పైన కూడా ఈ పాలక మండలిలో చర్చించనున్నారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి పలు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కూడా ఈ పాలక మండలిలో చర్చించి నిర్ణయం తీసుకోనున్న పరిస్థితి. మరోపక్క ముఖ్యంగా ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశికి సంబంధించి ప్రధానంగా ఈ బోర్డులో చర్చించనున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఏదైతే గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే వైకుంఠ ఏకాదశిని 2 రోజుల పాటు నిర్వహించాల్సింది 10 రోజుల పాటు నిర్వహించి ఏదైతే తిరుపతిలో తొక్కిసలాట జరిగి దాదాపు 6 మంది మృతి చెందిన ఘటనను పునరావృతం కాకుండా చూడడానికి, అలాగే వైఖానస ఆగమ శాస్త్రం ప్రకారంగా కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఒక ఆగమ శాస్త్రం ఉంటుంది. ఆ ఆగమ శాస్త్రం ప్రకారమే వైకుంఠ ఉత్తర ద్వార దర్శనాలు ఎన్ని రోజులు ఉండాలి, ఆ ఉత్తర ద్వార దర్శనం వైకుంఠ ఏకాదశి ద్వాదశి రోజు పర్వదినాలు మాత్రమే నిర్వహించాలి అనే దీని మీద ఇప్పటికే ఒక క్లారిటీకి కూడా పాలక మండలి వచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే దానికి సంబంధించి పండితులతో కూడా చర్చించినట్లుగా కూడా తెలుస్తుంది. దీని మీద ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఆదేశాలు కూడా తూచా తప్పకుండా కూడా ఈ పాలక మండలి పాటిస్తుందని చెప్పాలి. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలు అంటే అప్పట్లో ఏదైతే భక్తులకు ఎక్కువ మంది ఉత్తర ద్వార దర్శనం చేయించాలి అనేదాన్ని కూడా ఏదైతే తెలుపుతూ ఉన్నారో దానికి సంబంధించినంత వరకు మాత్రమే అప్పుడు ఇబ్బంది జరిగిన పరిస్థితి అయితే ఉంది. కానీ వారు ఎటువంటి నిర్ణయం తీసుకున్నారు, ఏ విధంగా నిర్ణయం తీసుకున్నారు అనే దీని మీద అప్పుడు ఆ పాలక మండలి నిర్ణయం తీసుకున్న పరిస్థితి. కానీ తాజాగా ఏదైతే ఈ పాలక మండలి 2 రోజుల పాటే ఈ వైకుంఠ ఉత్తర ద్వార దర్శనము అలాగే వైకుంఠ వాకిలి దర్శనం చేయించాలని నిర్ణయించినట్లుగా కూడా తెలుస్తుంది. ఈ పాలక మండలిలో సభ్యులతో ఏకాభిప్రాయం తీసుకొని అటు తర్వాత నిర్ణయం కూడా తీసుకునే పరిస్థితులు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. డిసెంబర్ 30వ తేదీ అలాగే 31వ తేదీ వైకుంఠ ఏకాదశి, ద్వాదశి 2 రోజుల పాటు పర్వదినాలు నిర్వహించే విధంగా ఈ బోర్డు తీర్మానం అయితే చేసే పరిస్థితులు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. అలాగే తిరుమలకు వచ్చిన భక్తులకు ఏ విధంగా ఆ 2 రోజుల పాటు దర్శనం చేయించాలనే దీని మీద కూడా ఒక పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్లే విధంగా ఈ పాలక మండలి నిర్ణయం అయితే తీసుకునేటట్లు స్పష్టంగా కనబడుతున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఆయా శాఖలకు సంబంధించి అధికారులతో కావచ్చు, లేకపోతే అర్చకులతో కావచ్చు, లేకపోతే పండితులతో వీరందరితో కూడా చర్చించినట్లుగా కూడా తెలుస్తుంది. ఈ పాలక మండలిలో బోర్డు సభ్యుల అభిప్రాయం కూడా తీసుకొని అటు తర్వాత ఒక ఖచ్చితమైన ప్రకటన అయితే చేసే విధంగా పాలక మండలి అయితే ముందుకు వెళుతున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే ఇప్పుడు వర్షం పడుతున్న నేపథ్యంలో భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్లే విధంగా ఈ పాలక మండలిలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, అలాగే రాబో రోజుల్లో తిరుమల తిరుపతి దేవస్థానం ఏ విధంగా అభివృద్ధి చెందాలి, తిరుమలకు వచ్చే ప్రతి భక్తుడు స్వామివారిని ఏ విధంగా దర్శనం చేసుకుని వెళ్ళాలి, ఖచ్చితంగా వచ్చిన భక్తుడు సంతృప్తిగా స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్లే విధంగా ఈ పాలక మండలిలో నిర్ణయం అయితే తీసుకునే విధంగా కనబడుతున్న పరిస్థితి అయితే ఉంది. మధ్యాహ్నం పైన పాలక మండలి మీడియా సమావేశం నిర్వహించే పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతానికైతే మాత్రం పాలక మండలి సభ్యులతో పాటు TTD చైర్మన్ బిఆర్ నాయుడు అధ్యక్షతన ఈ పాలక మండలి సమావేశం ప్రారంభమైందని నేను చెప్పాలి.
Thank you Ramana.